వాళ్ళు మీరు కూడా కొద్దిగా ఈ 5-6 గంటల్లో డ్రైన్లు ఎక్కడైతే ఉన్నాయో మిషనరీ ఎక్కువగా ఉపయోగించి ఆ కాలువల పూడికి తీతలు అన్నీ కూడా పెట్టుకోవాలి. ఇంకా ఏమన్నా ఉంటే చెప్పండి, ఏమన్నా డౌట్లు ఉంటే కనుక చెప్పండి. మేము అదే చెప్తాను, ఉయ్యూరు, పమిడిముక్కల ఈ మండలాలకి సంబంధించి ఎక్కడైతే ఈ పూరి గుడిసెలు ఉన్నాయో చిన్న చిన్న ఉన్నారో వాళ్ళందరూ కూడా అధికారులు సూచించిన నివాస ఏదైతే హై స్కూల్స్ ఉన్నాయి లేకపోతే ఏమంటాం వాటిని అక్కడికక్కడ రీస్టోర్ చేసుకునే విధంగా మీరు అందరూ కూడా చేయాలి. అది మనమే వెళ్ళి చేయాలి అనేది వద్దు, వెళ్తాం, మీరు వెళ్ళాలా, కానీ ఈ లోపే సగం వర్క్ అక్కడ కంప్లీట్ అయిపోవాలి.
అంటే మా వాళ్ళు చెప్పలేదు సార్, అంటే గ్రూపుగా ఉంటారు సార్, ఒక 10, 5, 6 గ్రూప్ ఉండి ఆ లైన్స్ ఏమో చూసుకుంటారు, చేస్తారు సార్.
మీరు గ్రూప్గా ఉంటారు, మెయిన్ వర్క్ వస్తే మీరు చూసుకుంటారు, విలేజ్లో లోకల్గా వచ్చేటప్పుడు వాళ్ళు కూడా చూసుకోవాలా.
అట్లాగే.
అది మెయిన్ టీం వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్.
అలాగే.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మరి ఇది నా పని అని మీ డిపార్ట్మెంట్కి సంబంధం లేకపోయినా కానీ ఇది మన పని అని చెప్పేసి మీరు అందరూ కూడా చేసి ఎక్కువగా పంట నష్టం అనేది జరగకూడదు. ఎక్కువగా పక్కా గృహాలు ఉన్నాయి, తక్కువగా 250 చిల్లర ఈ పాకలు ఉన్నాయి కాబట్టి వాళ్ళని ఎట్లాగో వాళ్ళందరినీ తీసుకెళ్ళేసి హై స్కూల్స్లో పెడతా ఉన్నారు. మెయిన్ మనకంతా అగ్రికల్చరల్, ఇదంతా ఎక్కువగా డ్రైన్స్ అగ్రికల్చరల్ వాళ్ళ మీదే ఎక్కువ ఇది ఉంది. ఆర్ఎన్బి పెద్దగా లేకపోయినా మనం ఎట్లాగో వీళ్ళు వస్తారు అని చెప్పేసి వాతావరణ శాఖ తెలియచేయడం జరిగింది. అది నిన్న మధ్యాహ్నం నుంచి కూడా ఆ న్యూస్ మనకి తెలియటం జరిగింది. అయితే రాత్రి ఆ టైంలో ఈ సమావేశం పెట్టుకోలేం కాబట్టి పొద్దున్నే మన ఎంఆర్ఓ గారికి అలాగే డిపార్ట్మెంట్లందరికీ కూడా ఇంటిమేట్ చేసి ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. మనం ఎక్కువ టైము ఈ మీటింగ్ కొనసాగించడం అనేది ఈ సమయంలో కరెక్ట్ కాదు. ఎందుకు అని అంటే ఒక పక్క నుంచి స్టార్ట్ అవబోతా ఉంది, రెయిన్ఫాల్ స్టార్ట్ అవబోతా ఉంది. మైక్ సరి లేదయ్యా. మీరు ఏది పని చేసినా ఈ 5-6 గంటల్లోనే ఎక్కువ పని చేయగలరు. దయవుంచి విలేజ్ సెక్రటరీస్ అందరూ కూడా విలేజ్ లోనే ఉండాలి. ఇంకా ఎవరైనా రాకపోయినా వాళ్ళకి ఎండిఓ గారు అలాగే ఎంఆర్ఓ గారు కూడా కోఆర్డినేట్ చేసుకుని వాళ్ళందరినీ కూడా అక్కడే ఉండేటట్టుగా చూడాలి. ఏ సమయంలో ఫోన్ చేసినా మేము లొకేషన్ కూడా అడుగుతారు, లొకేషన్ పెట్టాలి కంపల్సరీ. ఒకవేళ మీరు ఊళ్ళో ఉన్నారో లేదో కూడా ఊర్లో ఉండండి. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు అలాగే revenue department, drainage department, agricultural department ఈ 5-6 గంటలు మీరు పనిచేసే విధానం మీదే నష్ట నివారణ అనేది మాక్సిమం తగ్గించగలం. ఇప్పుడు వ్యవసాయానికి సంబంధించి డ్రైన్స్, మేజర్ డ్రైన్స్ అన్నీ కూడా నిన్నటి నుంచే వర్క్ మొదలు పెట్టారు. ఇంకొక డ్రైన్ మేము లాస్ట్ గతంలో తుఫాన్ అప్పుడు మేము చూడటం జరిగింది. తరలి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ తుఫాన్ ఎఫెక్టు ఎక్కువగా ఉయ్యూరు పమిడిముక్కల మండలంలో ఉంది అనేది వాతావరణ శాఖ తెలియజేస్తూ ఉంది. మీరు అక్కడే ఉండి మీ ఏదైనా విలువైన వస్తువులు ఉంటే అవి తీసుకొని అధికారులు సూచించిన ప్రదేశానికి చేరుకోవాలని చెప్పి ముఖ్యంగా పేద వర్గాలకి తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడా కూడా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగటానికి వీల్లేదు. అధికారులు, ముఖ్యమంత్రి గారు నిన్నటి నుంచి కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుని నిన్నటి నుంచి అందరినీ అలర్ట్ చేశారు. అదేవిధంగా మీరు కూడా సహకరించినట్లయితే ఎక్కడా కూడా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా మనం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి సహకరించమని చెప్పి ప్రజలను కూడా కోరుతా ఉన్నాం. అలాగే పార్టీ మా కార్యకర్తలందరూ కూడా అధికారులకు అందుబాటులో ఉంటారు. మేము కూడా అందరికీ టెలికాన్ఫరెన్స్ పెట్టి చెప్తాం. మీరు ఎక్కడైతే పని చేస్తా ఉన్నారో వాళ్ళు కూడా వచ్చి మీకు అందరూ సపోర్ట్గా నిలబడమని కూడా చెప్తాం. తప్పకుండా వాళ్ళ సహాయ సహకారాలు కూడా తీసుకోండి, రైతుల సహకారాలు కూడా తీసుకోండి. ఎందుకంటే రైతులకు ఎక్కువ తెలుస్తుంది. మీరు రైతులతో మాట్లాడాలా, అక్కడ ఉన్న రైతులతో మాట్లాడి ఎక్కడెక్కడ ముంపుకు గురవుతా ఉన్నాయి అనేది మీరు తెలుసుకొని అవి క్లియర్ చేసుకుంటూ రావాలా. మీరు ఏ పని చేసినా ఈ 5-6 గంటల్లో చేసుకోవాలి. మనం ఇక్కడ ఎక్కువ సమయాన్ని వృధా చేస్తే మీ వర్క్ టైం తగ్గిపోద్ది. కాబట్టి మీరు అందరం ఇక్కడ నుంచి డిస్పర్స్ అయిపోదాం. అలాగే మనకు ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది కంకిపాడు ఏరియాలో దాదాపుగా మద్దూరు, గొడవర్రు ఏరియా ఎక్కువ ఎఫెక్ట్ అవుతూ ఉంది. దానికి సంబంధించి ఆ తూములు కూడా తీసేయమని చెప్పాను. అది ఇమీడియట్గా నాకు తీపిచ్చి మీరు ఫోటోలు పెట్టాలా. మీరు కంకిపాడు ఏవోతో కూడా కోఆర్డినేట్ చేసుకోవాలా. ఇప్పుడు ఇది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వర్కు, ఇది డ్రైన్ వర్కు, వాళ్ళు చూసుకుంటారు అనేది వద్దు. ఇది సమిష్టి కృషితోనే ఇది చేయగలం. మీకు ఒక మంచి అవకాశం, ఎందుకనంటే పని చేయడానికి మీ సమర్థత ప్రూవ్ చేసుకోవడానికి ఇది ఒక అవకాశం. మనం బాగా చేశాము అనేది ప్రజల్లోకి వెళ్ళాల. ఇంత నష్టం జరిగినా కానీ సమయానికి మనం స్పందించి, ముందే తుఫాన్ వస్తుందని తెలిసి ముందే స్పందించి ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేసుకున్నారు అనేది మీకు మంచి పేరు వచ్చే, ఒక అధికారిగా మీకు మంచి పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా విలేజ్ల్లో అందుబాటులో ఉండి కరెంటు జనరేటర్లు ఇందాక అన్నీ కూడా మాట్లాడుకున్నాం.
ఇది ప్రెస్ కూడా చెప్తున్నాం మనం, ఇది పబ్లిక్ కూడా వెళ్ళాలా. మేము వరద వచ్చినప్పుడు యనమల కుదురులో నేను చూసా స్వయంగా, రేపు వచ్చి మునిగిపోతున్నానంగా మైక్ పట్టుకొని చెప్పాం మేము. ఈ ముంపుకు గురవుతే మీరు బయటికి రండి అని అంటే ఈ అధికారులు ఎలాగే చెప్తారు, మేము రాం అంటే మేము కూడా ఉన్నాం అందులో, నేనే చెప్పాను కూడా, రెండమ్మా రెండమ్మా అంటే ఎవరు రాలా. మొత్తం ఒక ఫ్లోర్ మునిగిపోయి రెండో ఫ్లోర్కి వచ్చే టైంలో ఎప్పుడు ఇంత ఎఫెక్ట్ రాలేదండి, మేము వస్తుందనుకోలేదు అని వాళ్ళు మా ఫోన్ల మీద ఫోన్లు చేసి పడవలు పంపించండి అని చెప్పి అడిగారు. ఇప్పుడు ఏదైతే ఎంఆర్ఓ గారు చెప్పారో ఎక్కువగా ముదునూరు, అలాగే ఈ గండిగుంట రోడ్ సైడ్ కూడా పాకలు ఉన్నాయి, రేకులు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళని మన హై స్కూల్స్కి తరలిచ్చేసి ఎట్టి పరిస్థితుల్లో తీసుకెళ్ళిపోవాల్సిందే. వాళ్ళ వాల్యుబుల్స్ ఏమైనా ఉంటే తెచ్చుకోమనండి. అక్కడి నుంచి హై స్కూల్స్లోకి వెళ్ళిపోవాలి. అక్కడ మీ అదే ఎవరైతే మధ్యాహ్న భోజనం ఉన్నారో వాళ్ళందరినీ కూడా సరుకులు అవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవటం, మంచినీళ్ళకి సంబంధించి జనరేటర్లు ఏర్పాటు చేసుకోవటం.